మరి శ్రీ అమృత లేబర్ కాంట్రాక్ట్ అనే సంస్థ ప్రతి నెల మొదటి వారంలో మరి గత సంవత్సర కాలంగా మన వృద్ధుల ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి లేబర్ కాంట్రాక్ట్ సంస్థ దినదినాభివృద్ధి చెందాలని, మరి అందులో పనిచేసే ప్రతి సభ్యులు మరియు మన కాంట్రాక్ట్ వర్కర్స్ అంతా దీర్ఘాయుషుతో నిండు నూరేళ్ళు మరి ఇటువంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మరియు మన ఆశ్రమానికి వారు ఎప్పుడూ చేదోడు వాదోడు ఉంటారని కోరుకుంటూ, మరి ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారు అందుబాటులో రాలేకపోయారు. అందువలన వారు ఎక్కడున్నా కూడా వారు దీర్ఘాయుషుతో సకల ఐశ్వర్య స్థితి సంపదలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ అమృత ఫౌండేషన్ సంస్థ దినదినాభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అన్నదాత వారే కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.